హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి మన ఛానల్. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అర్థమవుతాయి. ఈ మనకు కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు వచ్చేసి రెండు బ్యాచ్లుగా ఉన్నాయి బ్రదర్. ఈ వీడియోలో మీకు రెండు బ్యాచ్లు వస్తాయి. ఇది ఫస్ట్ బ్యాచ్ బ్రదర్, దీని గురించి చెప్తాను. సెకండ్ బ్యాచ్ వచ్చినప్పుడు వాటి గురించి పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది బ్రదర్. ఇంకా పోతే వచ్చేసి వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు వాటి ఏజ్ ఎంత, జత ఫ్రై ఎంత అనేది నేను చెప్తాను. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ ఎంత, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన వీడియో చూసి ఎవరైనా మీ చుట్టుపక్కల ఏరియాలో కానీ ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ నెంబర్కి కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు బ్రదర్. ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు బ్రదర్. ఈ కనిపించే మొత్తం టోటల్ వచ్చేసి యాభై పిల్లలు ఉన్నాయి. యాభై పిల్లలు జత ప్రైజ్ అన్న వచ్చేసి మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. వీటి ఏజ్ వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు ఉన్నాయి బ్రదర్. ఆరు నెలల పిల్లలు కొన్ని ఉన్నాయి, మిగతా ఎక్కువగా అయితే ఐదు నెలల పిల్లలే ఉన్నాయి, నాలుగు నెలల పిల్లలు కూడా తక్కువగానే ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి ఓబులాయపల్లి విలేజ్, రాపూరు మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి ఓబులాయపల్లి విలేజ్, రాపూరు మండలం, నెల్లూరు డిస్టిక్. ఇవైతే ఈ ఊర్లో, అదే ఊర్లో మనకి ఇంకో బ్యాచ్ కూడా ఉన్నాయి. అవి ఇప్పుడు మనకి రెండు బ్యాచ్లు దీంట్లోనే వస్తాయి. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే అర్థమవుతుంది. ఇది ఫస్ట్ బ్యాచ్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫస్ట్ బ్యాచ్. మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళు నేనే దగ్గరుండి తీసుకెళ్ళి రెండు మూడు బ్యాచ్లు చూపించాను. నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. పిల్లలు అయితే నీట్గా బాగున్నాయి. ఓకే బ్రదర్, అవి వచ్చేసి మనకి ఫస్ట్ బ్యాచ్. ఇప్పుడు కనిపించే పిల్లలు వచ్చేసి మనకి నూట ఐదు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నూట ఐదు పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ రెండు బ్యాచ్లు వచ్చేసి నూట యాభై ఐదు పిల్లలు అయితే ఉన్నాయి బ్రదర్. ఈ నూట ఐదు పిల్లలు వచ్చేసి కట్ట మీద అయితే మనకి జత ప్రైజు అన్న వచ్చేసి మనకి ఇరవై వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ కనిపించే బ్యాచ్ వచ్చేసి సెకండ్ బ్యాచ్. ఇవి నూట ఐదు పిల్లలు ఉన్నాయి. ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి యాభై పిల్లలు, మొత్తం వచ్చేసి నూట యాభై ఐదు పిల్లలు అయితే ఉన్నాయి.
ఇవి అడ్రస్ వచ్చేసి ఓబులాయిపల్లి విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఈ రెండు బ్యాచ్లు అదే ఊర్లో ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న వాళ్ళిద్దరు నెంబర్లు పెడతాను, అన్న వాళ్ళకి కాల్ చేసి కావాలనుకునే వాళ్ళు మాట్లాడి తీసుకెళ్ళండి. ఏదైనా సరే కావాలనుకునే వాళ్ళు నెంబర్లకు కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి పిల్లల దగ్గరుండి చూసుకొని మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, ఇవి ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు. ఈ కనిపించే పిల్లలు నూట ఐదు పిల్లల కట్ట మీద అయితే మనకి ఇరవై వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడతాను, ఆ నెంబర్కైనా కాల్ చేయండి. లేదంటే నా నెంబర్ పెడతాను, నా నెంబర్కైనా కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇవే కాకుండా మీకు నాలుగు నెలలు, ఐదు నెలలు ఇంకా రెండు మూడు బ్యాచ్లు ఉన్నాయి, వాటి డీటెయిల్స్ కూడా చెప్తాను. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మనకి ఇటు ఏజ్ వచ్చేసి మనకి ఐదు నెలలు, ఆరు నెలలు రెండు ఉన్నాయి బ్రదర్. ఎక్కువ ఆరు నెలల పిల్లలే ఉన్నాయి, ఐదు నెలల పిల్లలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ పిల్లలు ఒకే ఊర్లో ఓబులాయపల్లి విలేజ్లో అయితే ఉన్నాయి. ఇవి జత ప్రైజు పద్ ఇరవై వేల ఐదు వందలు చెప్తున్నాడు, ఫైనల్ రేటు. సెలెక్ట్ పరంగా కావాలంటే రేటు మారుతుంది బ్రదర్. సెలెక్ట్ పరంగా మీకు కావాలనుకుంటే ఈ వంద పిల్లల్లో సెలెక్ట్ పరంగా యాభై కానీ అరవై కానీ కావాలంటే రేటు మారుతుంది. ఆ రేటు డీటెయిల్స్ అన్నీ ఒకసారి అన్న నెంబర్ కాల్ చేస్తారు, మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు అన్న నెంబర్లో కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి మీరు జీవాలు చూసి కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే ముందు అడ్వాన్స్ వేయడం కానీ అట్లాంటి అయితే చేయొద్దు. లైవ్ వెయిట్ కూడా మనకి అన్న లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తానంటారు. లైవ్ వెయిట్ వచ్చేసి కేజీ నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నాడు. అది కూడా మీరు మాట్లాడుకోవచ్చు, ఫైనల్ రేట్ కాదు అది కూడా. మూడు ఎనభై, మూడు తొంభై అలా అయితే ఇస్తానంటున్నాడు. సరే కాల్ చేసి మాట్లాడండి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.